హలో ఫ్రెండ్స్, మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూ ఎదురు చూస్తున్న Bigg Boss season eight start కాబోతుంది. సెప్టెంబర్ ఒకటిన గ్రాండ్ లాంచ్ కాబోతున్నట్టు ఇప్పటికే అఫీషియల్గా అనౌన్స్ చేశారు. మరి మాకున్న ప్రస్తుత సమాచారం బట్టి ఎవరెవరు కంటెస్టెంట్స్గా వస్తున్నారో ఈ వీడియోలో చూసేద్దాం. ఎప్పటిలాగే ఈ సీజన్ కూడా మన నాగార్జున గారే హోస్ట్. ఇక కంటెస్టెంట్స్ విషయానికి వస్తే అమర్దీప్ భార్య తేజస్విని గౌడ తప్పకుండా ఈ సీజన్లో పార్టిసిపేట్ చేస్తుందని అందరూ అభిప్రాయపడ్డారు. కానీ ప్రస్తుతానికి ఆమె కంటెస్టెంట్గా రావడం హోల్డ్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. కంటెస్టెంట్స్ ఎంపిక ఎలా ఉంటుందో కూడా మనందరికీ తెలుసు. ఈ సీజన్లో అన్ని బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేసినట్టుగా తెలుస్తుంది. సీరియల్స్లో నటించి మనల్ని మెప్పించిన మొగలి రేకులు సీరియల్ ఫేమ్ అంజలి గారు, అలాగే ఇంద్రనీల్, అలాగే ప్రస్తుతానికి మా టీవీలో రెండు సీరియల్స్లో నటించిన నిఖిల్, నిఖిల్తో పాటు ఈటీవీలో జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి షోస్తో మంచి ఫేమ్ తెచ్చుకున్న పవిత్ర యాదం రాజు, అలాగే రితు చౌదరి, యాంకర్ సౌమ్య రాబోతున్నట్టుగా తెలుస్తోంది. అయితే యాదం రాజు కమెడియన్ కేటగిరీలో రావడం, అతని భార్య స్టెల్లా ప్రస్తుతం ప్రెగ్నెంట్గా ఉండడంతో లాస్ట్ సీజన్స్లో లాగానే యాదం రాజు కన్ఫామ్గా one of the top ten కంటెస్టెంట్స్గా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈటీవీ డ్యాన్స్ షోతో మంచి ఫేమ్ తెచ్చుకున్న నయనటిక డాన్సర్ కేటగిరీలో ఈ సీజన్లో అలరించబోతున్నారు. ఇక సింగర్ కేటగిరీలో మంచి కామెడీ టైమింగ్ ఉన్న సాకేత్ కామండరీ రాబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక ప్రతి సీజన్లో లాగే మన బిగ్ బాస్కి ఈసారి మనం మర్చిపోయిన లేదా ఇప్పటికే సక్సెస్ అందుకొని బిగ్ స్క్రీన్ యాక్టర్స్ని తిరిగి లైమ్ లైట్లోకి తీసుకురావడం, అలా ఆ కేటగిరీతో ఈ సీజన్లో ఎంట్రీ ఇవ్వబోతున్నారు అభిరామ్ వర్మ. ఇతను actor cum model cum writer. Rahu, Bhanu, Manu, Hora Hori వంటి మూవీస్లో నటించినట్టుగా తెలుస్తోంది. అలాగే మనందరి ఫేవరెట్ యాక్టర్ హీరో అయిన హరికృష్ణ గారు మీకు గుర్తుండే ఉంటారు. హరికృష్ణ గారి వన్ ఆఫ్ the success అయిన మూవీ లాహిరి లాహిరిలో. ఈ మూవీలో హీరోగా నటించిన ఆదిత్య ఓం కూడా బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తోంది. అలాగే ఒక్క మూవీతో ఫేమ్ తెచ్చుకుని ప్రస్తుతం ఈటీవీ షోస్లో కనిపిస్తున్న బేబీ మూవీ సీత కూడా బిగ్ బాస్లో అలరించబోతుంది. ఇక క్యారెక్టర్ ఆర్టిస్ట్ కేటగిరీలో సనా గారు, అలాగే సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్గా బెజవాడ బేబక్క, అలాగే అభయ్ బేనుగంటి, ఇక నాన్ సెలబ్రిటీ కేటగిరీలో అడ్వకేట్ సిప్పు గారు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. మరి ఈ గ్రేట్ లాంచ్ కోసం ఎవరెవరు ఎదురు చూస్తున్నారో మాకు కామెంట్స్లో చెప్పండి.